అందరికీ వందనాలు. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి ప్రశస్త నామములో ఈ వీడియో చూస్తున్న వారందరికీ కూడా హృదయపూర్వకమైన శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదండి? దేవుని మహాకృప, మీరందరూ చేస్తున్నటువంటి ప్రార్థన, మేము కూడా క్షేమంగా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము 118వ అధ్యాయము 8వ వచనం. మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ మాట మనందరం కలిసి చెప్దామా? మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దీని అర్థం ఏమిటంటే, మనుషుల మీద ఆధారపడడం కన్నా ఈ లోకములో అధికారులపైన, ఈ లోకములో ధనము పైన, ఈ లోకములో ఉద్యోగం పైన, బంధువులపైన, స్నేహితులపైన ఆధారపడడం కంటే మిన్నగా దేవుని పైన ఆధారపడాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవునిని నమ్ముకొనాలని దేవుని వాక్యము చాలా తేటగా తెలియపరుస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనందరికీ తెలుసు, మనుషుల యొక్క ఉద్దేశాలు మారిపోతూ ఉంటాయి. మనుషులు ఈ రోజున మాట రేపు మరొక విధంగా మారిపోతూ ఉంటారు. మనుషులు మాట తప్పుతారు. మనుషులు తమ చిత్తానుసారంగా మాటలను తమకు ఇష్టం వచ్చినట్లు మార్చుకుంటారు. కానీ మనం నమ్మిన దేవుడు, మనం ఆశ్రయించిన దేవుడు మాట ఇచ్చి తప్పిపోయే దేవుడు కాదు. నీ జీవితంలో ఇప్పటికే దేవుడు అనేకమైన వాగ్దానాలు ఇచ్చి ఉండొచ్చు. ఆయన నమ్ముకో, ఆయన మీద ఆధారపడు. తప్పనిసరిగా నీ హృదయ వాంఛలను ఆయన తీరుస్తాడు. తప్పనిసరిగా ఆయన నీ కొరకు మాట నెరవేరుస్తాడు. ఎందుకంటే ఆయన మాట ఇచ్చి తప్పిపోయే దేవుడు కాదు. నిన్న, నేడు, రేపు నిరంతరము ఆయన ఏకరీతిగా ఉన్న దేవుడు. కాబట్టి ఇక మీదట మనుషుల మీద కాకుండా దేవుని మీద ఆధారపడదాం. మనుషులను కాకుండా దేవునిని నమ్ముకుందాం. అట్టి కృప, అట్టి మనస్సు, అట్టి విశ్వాసము దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఇట్లు ప్రభు సేవలో పాస్టర్ కె. ఆనందరావు, ఆదరణ పరిచర్యలు, జిన్నూరు, నరసాపురం.